ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన ఎన్నికల్లో వైసీపీ పార్టీ తుడుచుకుపోయింది. కనీసం ప్రతిపక్ష స్థాయి సీట్లు కూడా వైసీపీ గెలవకపోవడం విశేషం. ఈ రోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి ప్రారంభమైన ఓట్ల లెక్కింపులో తెలుగుదేశం పార్టీ తమ బలాన్ని చాటుకు వచ్చింది. రాయలసీమలో అత్యధిక స్థానాలు వస్తుందని ఆశపడిన వైసీపీ పార్టీకి నిరాశ ఎదురైంది. ఉత్తరాంధ్ర, ఉభయ గోదావరి జిల్లాల్లో, కోస్తాంధ్ర ప్రాంతాల్లో ఊహించని విధంగా ఎమ్మెల్యే స్థానాలు టీడీపీ కైవసం చేసుకుంది.
నూట డెబ్బై ఐదు స్థానాల్లో పదహారు స్థానాలు మాత్రమే వైసీపీ ఆధిక్యతలో కొనసాగుతుంది. ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ పడిన జనసేన పార్టీ ఇరవై స్థానాల్లో ఆధిక్యతలో కొనసాగుతుంది. పది స్థానాల్లో పోటీ పడిన బీజేపీ ఏడు స్థానాల్లో కొనసాగుతుంది. కాగా తెలుగుదేశం పార్టీ నూట ముప్పై రెండు స్థానాల్లో విజయం సాధించనుంది. మొత్తం నూట యాభై తొమ్మిది స్థానాల్లో కూటమి విజయం సాధించనుంది. ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ఈ నెల తొమ్మిదిన ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఆర్డీపీ కార్యకర్తలు ఉత్సాహం ఉరకవేసి మిఠాయిలు పంచుకొని ఆనందాన్ని పంచుకుంటున్నారు.
రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికలు దాదాపు కంప్లీట్ అయ్యాయి. కౌంటింగ్ ప్రక్రియ కూడా అన్ని కంప్లీట్ కావచ్చింది. ఈ ఎన్నికలు ఎప్పుడు జరుగుతాయని చెప్పేసి గత నాలుగైదు మాసాలుగాని అందరు నాయకులు కూడా ఎదురు చూశారు. నాయకులతో పాటు పోటీదారులు, అలాగే ఓటర్లు, అధికారులు అందరూ మంది చాలామంది ఎదురు చూశారు, ఉద్యోగులు, వ్యాపారస్తులు. ఇవన్నీ కంప్లీట్ అయినాయి. ఎలక్షన్లు డిక్లేర్ చేయడం, అలాగే నామినేషన్ వేయడం, నామినేషన్ తర్వాత ప్రచారాలు ముగించడం, ప్రచారాల తర్వాత ఓటింగ్ విధానం కొనసాగడం, ఓటింగ్ విధానం కొనసాగిన తర్వాత ఓటింగ్ లెక్కింపు కూడా ఈరోజు పూర్తిగా వచ్చింది. ఈ నేపథ్యంలో ఎవరికి ఎన్ని స్థానాలు వస్తాయి, ఎవరికి ఏ పార్టీకి ఏ పార్టీకి ఎన్ని స్థానాలు వస్తాయని చెప్పేసి ఆలోచన చేసే పరిస్థితులు, ఉత్కంఠమైన పరిస్థితి రాష్ట్రం మొత్తం మీద వ్యాపించింది. ఈరోజు మనం రాష్ట్ర వ్యాప్తంగా స్టార్ నైన్ టీవీ బృందం, నాతో పాటు మా star nine state coordinator Dhananjay గారు, అలాగే మరికొంత సిబ్బంది కూడా రాష్ట్ర వ్యాప్తంగా సర్వే జరిపి తెలుగుదేశం పార్టీకి ఇన్ని స్థానాలు వస్తాయని చెప్పి మేము కరాఖండంగా చెప్పడం జరిగింది. అలాగే చెప్పినట్టుగానే ఈరోజు ఫలితాలు మనకి వెల్లడించాయి. గత అసెంబ్లీ ఎన్నికలు, అదే తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు కూడా ఇదే విధంగా
ఖచ్చితంగా సార్.
ఎగ్జిట్ పోల్ అని ఖచ్చితంగా చెప్పడం జరిగింది.
ఖచ్చితంగా
ఆ పార్టీ అక్కడ కూడా ఆ పా అక్కడ ఆ రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పేసి కరాఖండ చెప్తే అక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ అధికారం అధికారంలోకి వచ్చింది.
వచ్చింది.
అట్లాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విధిగా తప్పకుండానే తెలుగుదేశం పార్టీ అధికారంలో వస్తుంది, తెలుగుదేశం పార్టీకి ఎన్ని స్థానాలు వస్తాయని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈరోజు మనం రిజల్ట్ చూస్తే అదే విధంగా అదే పరిస్థితి కనిపిస్తుంది. ఈరోజు మన జిల్లా వారీగా, ఉమ్మడి జిల్లాల వారీగా, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి జిల్లా వారీగా ఏ పార్టీకి ఎన్ని స్థానాలు ఇప్పుడు మెజార్టీ ఉన్నది ఉంది అన్నది మన స్టేట్ కోఆర్డినేటర్ ధనంజయ్ గారు చెప్తారు. చెప్పండి ధనంజయ్ గారు.
సార్ నమస్తే అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ పోల్స్ చూస్తే మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికలు జరిగిన తర్వాత ఈరోజు ఉదయం ఎనిమిది గంటలకి కౌంటింగ్ ప్రక్రియ మొదలైంది.
ఆ పాపను
మరి మొదలైన నుంచి కూడా మరి టీడీపీ కూటమి హవా అనేది కంటిన్యూ అవుతుంది. మనం గత రెండు రోజుల క్రితం మనం ఇచ్చిన ఎగ్జిట్ పోల్ కూడా మనకు టీడీపీ కూటమి తప్పనిసరిగా పార్టీ అధికారంలో వస్తుందని చెప్పడం జరిగింది. మరి అదే ప్రకారంగా ఈరోజు మనం అదే రిజల్ట్ అనేది కనిపిస్తుంది. మొత్తం నూట డెబ్బై ఐదు స్థానాలకు గాను టీడీపీ నూట ముప్పై నాలుగు స్థానాల్లో ముందంజలో ఉంది. అదే రకంగా జనసేన తీసుకుంటే పంతొమ్మిది స్థానాల్లో ఆధిక్యంలో ఉంది. మరి బీజేపీ కూడా ఏడు స్థానాల్లో ఆధిక్యంగా ఉంది. ఇంకా వైసీపీ ఓన్లీ పదిహేను స్థానాల్లో మాత్రమే ముందంజ ఉంది. మరి ప్రతిపక్షంగా కూడా రావాలంటే పద్దెనిమిది స్థానాలు ఉండాలి. కానీ పద్దెనిమిది స్థానాలకు కూడా వైసీపీ వచ్చినట్టుగా ఏమీ కనిపించడం లేదు. ప్రజెంట్ సిచ్యుయేషన్ అయితే ఇలా ఉంది. ఇందులో చూస్తే చాలామంది మంత్రులు కూడా వెనకంజలో ఉన్నారు.
చూడండి,
మరి ఈరోజు ఉమ్మడి జిల్లాల ఫలితాలు చూస్తే ఎలా ఉందంటే మరి శ్రీకాకుళంలో పది స్థానాలకి పోటీ చేస్తే కూటమి తొమ్మిది స్థానాలు గెలిచ ముందంజలో ఉంది. ఒక స్థానమేమో వైసీపీ ముందంజలో ఉంది. విజయనగరం జిల్లాలో తొమ్మిది స్థానాలకి కూటమికి తొమ్మిది స్థానాలు కూడా పూర్తిగా క్లీన్ స్వీప్ చేస్తుంది విజయనగరం జిల్లాలో, అంటే ఆల్మోస్ట్ ముందంజలో ఉంది.
కూటమి
అదే విశాఖపట్నంలో కూటమి పదిహేను స్థానాల్లో పోటీ చేస్తే పదమూడు స్థానాల్లో ముందంజలో ఉంది. వైసీపీ కేవలం రెండు స్థానాల్లో మాత్రమే ముందంజలో ఉంది. తూర్పుగోదావరి చూస్తే పంతొమ్మిది స్థానాలకి పంతొమ్మిది స్థానాల్లో కూడా మరి కూటమి ముందంజలో ఉంది. మరి పశ్చిమ గోదావరి జిల్లాలో పదిహేను స్థానాలకి పదిహేను స్థానాలు ముందంజలో ఉంది. మరి కృష్ణా జిల్లాలో పదహారు జిల్లా పదహారు స్థానాలకు పోటీ చేశారు కూటమి, పదహారు స్థానాలు కూడా క్లీన్ స్వీప్ దశగా సాగుతుంది. మరి కర్నూలు జిల్లాకు వచ్చేటప్పటికల్లా పద్నాలుగు స్థానాలు పోటీ చేస్తే పద్నాలుగు స్థానాలు కూడా మరి క్లీన్ స్వీప్ చేసే దశగా కూటమి ముందంజకి వెళ్తుంది, కూటమికే చేస్తుంది.
అంటే పద్నాలుగు స్థానాలు కూడా కూటమికి వస్తుంది, కూటమి కైవసం చేసుకుంటుంది.
మరి నెల్లూరు జిల్లాకు వచ్చేటప్పటికి పది స్థానాల్లో కూటమి నిలబ అభ్యర్థులు నిలబడితే తొమ్మిది స్థానాలు
పది స్థానాలు ఉండగా పది స్థానాలు ఉన్నాయి, అందులో తొమ్మిది తొమ్మిది స్థానాలు ఏమో కూటమి కైవసం చేసుకుంటుంది.
చేసింది. ఒక స్థానం మాత్రమే వైసీపీ ముంద ముందంజలో ఉంది. ప్రకాశం జిల్లాలో పన్నెండు స్థానాలకు గాను పది స్థానాలు కూటమి ముందంజలో ఉంది, రెండు స్థానాలు వైసీపీకి అధికారంలో రావడానికి అవకాశం ఉంది.
ఎస్ ఎస్
అలాగే అనంతపురంలో పద్నాలుగు స్థానాలకు గాను పదమూడు స్థానాలు కూటమి ముందంజలో ఉంది, ఒక స్థానం మాత్రమే వైసీపీకి వచ్చే అవకాశం ఉంది.
ఎస్
అలాగే చిత్తూరులో పద్నాలుగు స్థానాలకు గాను పన్నెండు స్థానాలు కూటమి ముందంజలో ఉంది. రెండు స్థానాలు మాత్రమే వైసీపీ రావడానికి అవకాశం ఉంది. అదే రకంగా గుంటూరు తీసుకుంటే పదిహేడు స్థానాలకు గాను పదిహేను స్థానాల్లో కూటమి ముందంజలో ఉంది. మరి ఓ రెండు స్థానాలు మాత్రమే వైసీపీ ముందంజలో ఉంది. కడపలో పది స్థానాలకు గాను ఆరు స్థానాలు కూటమి ముందు ముందంజలో ఉంది. నాలుగు స్థానాలు మాత్రమే వైసీపీ రావడానికి అవకాశాలు కనిపిస్తున్నాయి. దీని ప్రకారం చూస్తే ఆల్మోస్ట్ టీడీపీ కూటమి మరి క్లీన్ స్వీప్ చేసే దశగా అధికారాన్ని చే చేజిక్కు చేజిక్కుంచుకోవడానికి దగ్గరలో ఉంది. మరి తప్పనిసరిగా మరి రానున్న తొమ్మిదో తేదీన ప్రమాణ స్వీకారం కూడా చేస్తారని చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేస్తారని తెలియజేస్తున్నారు. మరి ఈ రకంగా ఈరోజు మొత్తము జనసేన, టీడీపీ మరియు బీజేపీ కూటమి క్లీన్ స్వీప్ చేసి అధికారంలోకి ఈరోజు రాబోతుంది.
ఇప్పుడు మనం చూస్తున్నాం, రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు స్థానాలు ఉండగా అందులో ఇరవై ఐదు మంది మంత్రులు ఉన్నారు. రాష్ట్ర గత ప్రభుత్వ హయాంలో ఇరవై ఐదు మంది మంత్రులు ఉన్నారు, ముఖ్యమంత్రి సహా. ఈ ముఖ్యమంత్రితో సహా కాకుండా ఇరవై నాలుగు మంది ముఖ్యమంత్రి కథ లీడ్లో ఉంట ఉన్నాడు ఉన్నారు. మిగతా మంత్రులందరినీ మిగతా ఇరవై ముగ్గురు మంత్రులు కూడా దేంట్లో ఉన్నారు, బ్యాక్ బ్యాక్ పొజిషన్లో ఉన్నారు. ఇంక్లూడింగ్ ఏంటంటే ధర్మాన ప్రసాదరావు, రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి ధర్మాన ప్రసాదరావు శ్రీకాకుళం జిల్లాలో మంచి దిట్టని వ్యక్తి. అటువంటి వ్యక్తి కూడా ఈరోజు వెనుకంజలో ఉన్నారు. అలాగే తమ్మినేని సీతారాం స్పీకర్ స్పీకర్ కూడా చాలా వెనుకబడి ఉన్నారు. ఆయన మేనల్లుడు కూన రవికుమార్, తెలుగుదేశం అభ్యర్థి కూన రవికుమార్ చేతుల్లో చిత్తుగా ఓడిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే రోజా రోజా మనం చూసాం.
నగరి,
రోజా ఫస్ట్ ఆమె తను తను ఫస్టే పోల్చారు, నేను ఓడిపోతానని చెప్పి ఎలక ఎలక్షన్ నాడే చెప్పారు ఆవిడ. సో ఆ రకంగా చెప్పినట్టు ఆవిడ ఈరోజు ఓడిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే సీదిరి అప్ప అప్పలరాజు, ఇక్కడ పలాస సంబంధించి శ్రీకాకుళం జిల్లా పలాసలో పలాస కాన్స్టిట్యున్సీ చెందిన వ్యక్తి సీదిరి అప్పలరాజు.
పలాస,
ఆయన పశుసంవర్ధక శాఖ మంత్రి. ఆయన కూడా ఈరోజు చిత్తుగా ఓడిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే సజ్జల రామకృష్ణ, ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణ కూడా ఓడిపోవడానికి ఓడిపోతున్నారు. చాలా అంటే రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా చాలా క్లీన్గా తెలుగుదేశం చాలా చాలా కరాఖండిగా ప్రజలు తీర్పు చెప్పారు. అసలు ఈ ప్రభుత్వం అంటే వైసీపీ ప్రభుత్వం ఉండకూడదు అనే భావంతో, కొనసాగకూడదనే భావంతో కసితీరా ఓట్లు వేశారు.
ప్రతిపక్ష
అలాగే బ్యాలెట్ బ్యాలెట్ పోస్ట్ బ్యాలెట్ చూస్తే పోస్ట్ బ్యాలెట్ కూడా ఉద్యోగులు చాలా కసిగా గుద్దారు. వైసీపీ వైసీపీ కంటే టీడీపీకి అత్యధిక ఓట్లు వచ్చాయి.
ఈ నేపథ్యంలో అంటే ప్రభుత్వం ద్వారా వ్యతిరేకత ఎట్లా ఉందని ఇప్పుడు మనం తెలుస్తుంది. అట్లాగే ఈరోజు మనం రేపు ముఖ్యమంత్రి కానీ నారా చంద్రబాబు నాయుడు గారు త్వరలో ప్రమాణ స్వీకారం చేస్తారని చెప్పి సంకేతాలు కూడా వినిపిస్తున్నాయి. ఈరోజు చూస్తే వైసీపీ తాలూకా కార్యాలయంలో ఎవరు కూడా అక్కడ లేకుండా అందరూ కూడా జారుకునే పోయే పరిస్థితి కనిపించారు. ఎందుకంటే అక్కడ మరి అంత అక్కడ ఎవరు లేరట. ఉదయం పది గంటలకి పదకొండు గంటలకే అందరూ కార్య కార్య కార్యాలయం అంతా ఖాళీ చేసే పరిస్థితి వచ్చి ఇచ్చింది. అదే ఈ నేపథ్యంలో మనం చూస్తున్నాం. అంటే అలాగే ఎన్డీఏ ఎన్డీఏ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా ఎన్డీఏ ప్రభుత్వం కూడా రావడానికి సిద్ధంగా ఉంది. అక్కడ కూడా అక్కడ కూడా మూడు వందల పైచిలుక ఎంపీలు గెలిచే పరిస్థితి కనిపిస్తుంది.
నరేంద్ర నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో.
నరేంద్ర నరేంద్ర మోడీ మోడీ గారు.